భువనగిరి జిల్లాలో అరుదైన మానవరూప స్మారక చిహ్నం. ఈ స్మారక రాతి శిల్పాన్ని యాదగిరిగుట్ట భువనగిరి జిల్లాలోని భువనగిరి మండలంలో కేసారం గ్రామం వెలుపల రహదారి పక్కన kotha telangana charitra బృందం సభ్యుడు కుండే గణేష్ గుర్తించాడు. kotha telangana charitra బృందం యొక్క శ్రీరామోజు హరగోపాల్ కేసారం మానవరూప శిలాస్తంభాన్ని పరిశీలించినప్పుడు అది అస్పష్టమైన శరీర భాగాలతో అలైంగిక మానవరూప స్మారక చిహ్నం మెన్హిర్ అని అభిప్రాయపడ్డాడు. ఈ శిల 6 అడుగుల ఎత్తు మరియు 4 అడుగుల 4 అంగుళాల వెడల్పు, గుండ్రని తల, దీర్ఘచతురస్రాకార ఛాతీ, భుజాలు మరియు దిగువ నడుముతో చెక్కబడిన స్మారక చిహ్నం. నడుము కింది భాగం భూమిలో పాతి ఉంది. దక్షిణ భారతదేశంలో మెగాలిథిక్ లేదా బృహత్శిలా యుగం 1800 BC నుండి 300 AD వరకు ఉందని పురావస్తు శాస్త్రవేత్తల నిర్ణయం. ఈ కాలాన్ని ఇనుప యుగం అని పిలుస్తారు. ఈ కాలంలోనే మానవాభివృద్ధి గరిష్ట స్థాయికి చేరుకుందని హరగోపాల్ ఒక ప్రకటనలో తెలిపారు. వీటిలో మానవరూపంలో కనిపించే నిలువురాళ్లు ప్రత్యేకమైనవి. మానవ నిర్మిత స్మారక చిహ్నాలు ప్రపంచవ్యాప్తంగా అలాగే భారతదేశంలోని అనేక ప్రదేశాలలో కనిపిస్తాయి. తెలంగాణలో పురాతన వరంగల్ మరియు ఖమ్మం జిల్లాల్లో మానవరూప స్మారక చిహ్నాలు కనుగొనబడ్డాయి. ఈ ఆంత్రోపోమార్ఫిజంలు అబ్స్ట్రాక్ట్ కాన్సెప్ట్ల డిజైన్ల వంటివి. వారికి పూర్తి మానవ శరీరం యొక్క స్పష్టత లేదు మరియు అన్ని భాగాలు చెక్కబడలేదు. స్థానిక ప్రజలు తమ తమ మత విశ్వాసాలతో వారిని దేవతలుగా ఆరాధిస్తారని, తమ పూర్వీకుల ప్రతినిధులుగా వారిని పూజించడం కూడా ఆనవాయితీగా వస్తున్నదని తెలిపారు.